మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆనం రంగమయూర్ రెడ్డి చేతుల మీదుగా ఆత్మకూరు పట్టణంలో ఘనంగా ప్రారంభమైన నూతన జనరిక్ మెడికల్ షాపు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం ప్రధాన వీధిలో బీఆర్ఎస్ సెంటర్ నందు నెల్లూరుకు చెందిన బోండా పాండురంగారావు నిర్వహణ సారథ్యంలో నేడు నూతనంగా జనరిక్ మెడికల్ షాప్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ మెడికల్ షాపును ఆనం కుటుంబ వారసులు యువనేత ఆనం రంగమయూర్ రెడ్డి ఆత్మకూరుకు విచ్చేసి స్థానిక నేతలతో కలిసి షాపును ప్రారంభించారు. బోండా పాండురంగారావు అండ్ సన్స్ ఈ మెడికల్ షాపును నిర్వహిస్తున్నారు. పాండురంగారావు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నెల్లూరులో తొలిసారి మెడికల్ షాప్ వృత్తిలో శ్రీకారం చుట్టగా అప్పటి నుండి దినదినాభివృద్ధి చెందుతూ నెల్లూరులో తొమ్మిది బ్రాంచ్లను ఏర్పాటు చేసి పదవ బ్రాంచ్గా ఆత్మకూరు పట్టణంలో నేడు ప్రారంభించారు. షాపు ప్రారంభోత్సవం అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన రంగమయూర్ రెడ్డిని నిర్వాహకులు సన్మానించారు. వీరితో పాటు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, తెలుగుదేశం రాష్ట్ర నాయకురాలు పులిమి శైలజారెడ్డి, ఆత్మకూరు తెలుగుదేశం అధ్యక్షులు Tummala Chandrareddy, chairperson Venkata Ramanamma, C I Gangadhar, P D K T Venkateswarlu, Bhaskar Reddy, Induru Venkataramanareddy, vice chairman Sardar, councillor Venu తదితరులు హాజరయ్యారు. నిర్వాహకులు వీరిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రంగమయూర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు పట్టణంలో పలు ప్రాంతాల్లో పాండురంగారావు కుటుంబం మెడికల్ షాపులను నిర్వహిస్తున్నారని, అతి తక్కువ ధరలో నాణ్యమైన మందులను అందిస్తున్న వీరి మెడికల్ షాపులపై ప్రజల్లో నమ్మకం, విశ్వాసం ఉందని, అటువంటి వారి సారథ్యంలో ఆత్మకూరులో కూడా మెడికల్ షాప్ని ఏర్పాటు చేయడం ఎంతో శుభసూచకమని తెలిపారు. షాపు నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి సంరక్షణ కల్పిస్తూ అతి తక్కువ ధరలో జనరల్ మెడిసిన్ను ప్రజలకు అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. నూతన మెడికల్ షాప్ ప్రారంభోత్సవం సందర్భంగా షాపు వద్ద రెండు వందల దుప్పట్లను పేదలకు పంపిణీ చేశారు. అనంతరం గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు మన ఆత్మకూరు నడిబొడ్డున ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో సాయి రేఖ జనరిక్ మందుల షాపు, మెడికల్ స్టోర్ ఇక్కడ స్థానికంగా ఉంటున్నటువంటి నాయకులు మరియు అధికారులు, మున్సిపాలిటీ చైర్మన్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఇక్కడ ప్రారంభించుకోవడం కూడా జరిగింది.
సాయి రేఖా జనరిక్ మందుల షాపు ఓనర్ అయినటువంటి పాండురంగారావు గారు మరియు వారి ముగ్గురు పిల్లలు, వాళ్ళలో ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఈ యొక్క ఫీల్డ్లోనే మంచి స్థానానికి వచ్చున్నారు. ఇంకొక అతను ఆడిటర్గా ఉంటున్నాడు. నెల్లూరులో నెల్లూరు టౌన్లో ముఖ్యంగా మా ఏసీ సెంటర్లోనే ఆయన యొక్క డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ కూడా ఏసీ సెంటర్లో ఉంటున్నటువంటి మా ఆఫీస్కి సమీపంలోనే ఆయన ఆఫీస్ కూడా ఉండటం కూడా జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు నెల్లూరు నలుమూలల్లో చాలా బ్రాంచులు, ముఖ్యంగా సుమారుగా ఒక ఐదారు బ్రాంచులు ఇటువంటి మందుల షాపులు నెల్లూరు టౌన్లో పెట్టి మంచి సక్సెస్గా రన్ చేస్తున్నారు. మెడికల్ ఫార్మా డిస్ట్రిబ్యూషన్స్లో సాయిరేఖ పాండు గారు నాకు తెలిసి అతి పెద్ద డిస్ట్రిబ్యూటర్ మా నెల్లూరు టౌన్లో. నెల్లూరు టౌన్లో నెంబర్ వన్ అతి పెద్ద డిస్ట్రిబ్యూటర్, ఎక్కువ బల్క్లో మెడిసిన్స్ వెంటనే సప్లై చేయగలిగేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి పాండురంగారావు గారు. మరి ఆయన ఈరోజు ముఖ్యంగా నెల్లూరు టౌన్లోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఆయన యొక్క సేవల్ని, షాపుల్ని కూడా, మెడికల్ షాపుల్ని వ్యాపింపజేయాలని గూడూరులో, కావలిలో మరియు ఈరోజు ఇక్కడ బుచ్చిలో ఆల్రెడీ పెట్టుంది. ఈరోజు ఆత్మకూరులో నూతనంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ షాప్ని ప్రారంభించడం కూడా జరిగింది. భవిష్యత్తులో ఇతను వ్యాపార రీత్యా మంచి స్థాయికి వెళ్ళాలని, వారి పిల్లలు ముఖ్యంగా మా మిత్రులు వాళ్ళందరూ కూడా మంచి స్థాయికి ఈ యొక్క ఫార్మా కంపెనీలో ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, వారి సేవలు ఏ విధంగా అయితే నెల్లూరు టౌన్లో ఇప్పుడు దాకా ప్రజానికానికి అందరికీ కూడా మెడికల్ ఆ యొక్క డిస్ట్రిబ్యూషన్స్ మెడి మరియు ఇటువంటి షాప్స్, మెడికల్ షాప్స్ వీటన్నిటిలో కూడా అందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారో, వచ్చిన కస్టమర్లకు సైతం వాళ్ళు ఏ విధంగా సర్వీసెస్ ఇచ్చి సక్సెస్ఫుల్గా నడుస్తున్నారో, మరి అదే విధంగా దానికి రెండు రెట్లు ఎక్కువగా మన ఆత్మకూరులో కూడా వాళ్ళు ఈ యొక్క షాప్ని మంచి వృద్ధిలోకి తీసుకుని వెళ్ళి ముఖ్యంగా ఇక్కడ ఉంటున్నటువంటి ప్రజానికానికి, కస్టమర్స్కి మరియు అందరికీ కూడా వాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సేవలు అన్నిటి కూడా అందరికీ మెప్పింపబడేటట్టుగా వాళ్ళు సేవలు అందించాలా అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాండురంగారావు గారికి మరియు మా మిత్రులు హరీష్ కుమారు, సాయి చైతన్య వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా all the best, congratulations, best of luck.
మా షాప్ ఓపెనింగ్కి విచ్చేసిన అందరికీ నమస్కారములు. మన రంగమయూర్ అన్నకి మరియు ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మరియు డిఎస్పి గారు, సిఐ గారు వచ్చిన అందరికి నమస్కారాలు. ఈరోజు సాయిరేఖ జనరిక్ మెడికల్ షాప్ నూతనంగా ఇక్కడ ప్రారంభిస్తున్నాం ఆత్మకూరులో. ఇప్పుడు వరకు మా యొక్క ఫాదర్కి ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క మెడికల్ షాప్లో అనుభవం ఉంది. సో ఇప్పుడు ఆ, ఈ మధ్య కాలంలో జనరిక్ మందులు అందరికీ, బ్రాండెడ్ జనరిక్ మందులు అందరికీ తక్కువ ధరలో లభించాలని ఈ యొక్క ఆశతో మేము ఈ బ్రాంచెస్ అన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఫార్మా కంపెనీ యొక్క మెడిసిన్ ఏ అయితే రిజల్ట్స్ ఇస్తుందో, అదే రకంగా మన జనరిక్, బ్రాండెడ్ జనరిక్ మందులు కూడా అదే రకంగా ఇస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క మందులు తక్కువ ధరలో అందించాలని మేము ఈ యొక్క ఆలోచనతో ఈ బ్రాంచెస్ పెంచుకుంటూ పోతున్నాం. ఏ- ఈ యొక్క ఆ, సదుపాయాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.